ముందుగా రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా డైరీ ఫామ్ ఏమొచ్చి లావరాజ్ డైరీ ఫామ్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ప్యూర్ నెంబర్ వన్ ముర్రా జాతి గేదెలు సేల్ పర్పస్ ఉంటుందండి. ఈ గేదె చూడండి, ఇది ముర్రా టాప్ క్వాలిటీ అండి. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్ల మిల్క్ కెపాసిటీ అవుతుంది. డెలివరీ అయిపోయిందండి. ముర్రా top quality. నా దగ్గర ఎప్పుడు కూడా ఇరవై నుంచి ముప్పై నలభై గేదెలు ఎప్పుడు సేల్ పర్పస్కి ఉంటాయండి. ఒకసారి గేదె క్వాలిటీ అది చూడండి, బాగా టాప్ క్వాలిటీ. అడ్డర్ క్వాలిటీ కానీ, గేదె బారు కానీ, రింగు కానీ బాగా టాప్ క్వాలిటీ అండి. ముర్రాలోనే ఏ వన్ క్వాలిటీ. ఇప్పుడు నా దగ్గర యాభై గేదెలు ఉన్నాయి. సేమ్ అన్నీ కూడా ఇదే క్వాలిటీ ఉంటుందండి. టాప్ క్వాలిటీ ఉంటుంది అంతా కూడా. హెడ్ క్వాలిటీ చూడండి, రూపాయి కోసం రింగులు ఉంటాయి. ఎవరికైనా రైతు సోదరులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరో డైరీ ఫామ్కి వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను. గేదె రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేల వరకు ఉంటుందండి.